హలో ఫ్రెండ్స్, నమస్తే. ఇద్దరు పిల్లలున్న కుటుంబానికి శుభవార్త చెప్పిన పోస్ట్ ఆఫీస్, 6 లక్షలు మీ అకౌంట్లో. కష్టపడిన డబ్బంతా వచ్చింది వచ్చినట్లు ఖర్చు అయిపోతే ఏదైనా అనుకోని విధంగా అవసరాలు వచ్చినప్పుడు ఇబ్బంది పడాల్సి వస్తుంది. అయితే నెల నెల ఎంతో కొంత పొదుపు రూపంలో దాచుకుంటే అవి భవిష్యత్తులో ఖచ్చితంగా ఉపయోగపడతాయి. కష్టపడిన డబ్బంతా వచ్చింది వచ్చినట్లే ఖర్చు అయిపోతూ ఉంటుంది. అయితే పొదుపు చేయడం అనేది మంచి అలవాటు. ప్రస్తుతం బ్యాంకుల్లో పొదుపు పేరిట పథకాలు తక్కువగానే ఉన్నాయి. కానీ ఫిక్స్డ్ డిపాజిట్ల రూపంలో బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేయించుకుంటారు. వాటికి సంవత్సరానికి వడ్డీని చెల్లిస్తాయి. అయితే పొదుపు పథకాలు ముఖ్యంగా బ్యాంకుల్లో కంటే కూడా పోస్ట్ ఆఫీసులు ఎక్కువగా ఉన్నాయి. వాటిలో ఇప్పుడు చెప్పే పథకం పేరు బాల్ జీవన్ బీమా యోజన. ఈ పథకంలో కేవలం రోజుకు 6 రూపాయలు పొదుపు చేస్తే చాలు, మెచ్యూరిటీ సమయంలో కనీస హామీ మొత్తంలో 1,00,000 రూపాయల రాబడి పొందుతారు. ఒకవేళ 18 రూపాయలు పొదుపు చేస్తే 3 లక్షల రూపాయలు పొందొచ్చు. పొదుపు చేసే వారి స్తోమతను బట్టి రోజుకు 6 రూపాయలు లేదా 18 రూపాయల వరకు ఉంటుంది. పిల్లల పేర్ల మీద మాత్రమే పొదుపు చేయాల్సి ఉంటుంది. పిల్లల యొక్క వయసు 5 నుంచి 20 ఏళ్ళ లోపు ఉండాలి. తల్లిదండ్రుల వయసు కూడా ఈ స్కీమ్ పెట్టుబడికి పరిగణనలో తీసుకుంటారు. వారి యొక్క వయసు 45 ఏళ్లకు మించకూడదు. కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు ఈ స్కీమ్ వర్తించదు. కేవలం ఇద్దరు పిల్లలకు మాత్రమే ఈ స్కీమ్ వర్తిస్తుంది. ఇద్దరు పిల్లల మీద రోజుకు 36 రూపాయలు పొదుపు చేస్తే మెచ్యూరిటీ సమయానికి ఇద్దరికి కలిపి మొత్తం 6 లక్షల వరకు పొందే ఛాన్స్ ఉంటుంది. మీరు మీ సమీపంలో పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి సంబంధిత అధికారులను సంప్రదించి ఈ పథకానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. మీరు అర్హులుగా ఉంటే అక్కడే ఈ స్కీమ్లో చేరవచ్చు. దరఖాస్తుదారు గుర్తింపు, అడ్రస్ ప్రూఫ్ సమర్పించి అకౌంట్ను ఓపెన్ చేయవచ్చు.